పేదల సంతృప్తే తన జన్మదినానికి ఓ విలువైన బహుమతిగా భావించి తన పుట్టినరోజును పురస్కరించుకుని సేవా కార్యక్రమాలు చేపట్టాడు TDP నేత ఉమర్ ఖాన్. పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం తెలుగుదేశం పార్టీ యువ మైనారిటీ నాయకులు, సమాజ సేవకుడు ఉమర్ ఖాన్ తన జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకుని పేదలకు బిర్యానీ భోజనం పెట్టి భారీ కడుపు నింపి సంతృప్తి పొందారు. గోరంట్ల పట్టణంలో బస్టాండ్ వద్ద శుక్రవారం TDP మైనారిటీ యువ నాయకులు ఉమర్ ఖాన్ తన జన్మదినాన్ని పురస్కరించుకుని పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ మండల బాలకృష్ణ చౌదరి, హస్తకళల corporation state director Somasekhar, Nimmala Sridhar, BJP మండల అధ్యక్షులు లక్ష్మీనారాయణ, జనసేన మండల అధ్యక్షులు సంతోష్ కుమార్, మాజీ ward member Pasupuleti Srinivasulu, Giridhar Goud, Ajanthulla single window director Nabi Rasool తదితరులు సమక్షంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. అన్నదాన కార్యక్రమం సమావేశం వద్ద ప్రత్యేకంగా తయారు చేసిన బర్త్డే కేక్ ను కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు వేడుకలు జరుపుకున్న ఉమర్ ఖాన్ కు నాయకులు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వందలాది మంది పేదలకు మాంసాహార భోజనాన్ని వడ్డించి పేదలపై ఉన్న మమకారాన్ని, తనలోని సమాజ సేవను గుర్తు చేసుకున్నారు TDP యువ నాయకులు ఉమర్ ఖాన్. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్ లక్ష్మీ నాగరాజు, ఉస్మాన్, నాగమణి, సుబాహాన్ తదితరులు పాల్గొన్నారు.
మరి TDP శ్రేణులు చెప్పింది.
అయిపోయింది, అయిపోయిందా?